నమస్కారం అండి. నేను రాజారామరెడ్డి, AK47 YouTube channel. వర్షాలు పడుతున్నందువలన రేకుల షెడ్లో ఒకటి ప్రోగ్రాం చేయదలిచి మీ ముందుకు వస్తున్నాను. ఇక్కడ ఏపీలోని మైదుకూరు నియోజకవర్గంలో దారుణమైన పరిస్థితులు దాపురించినాయి. వాటి గురించి మీతో చర్చించడానికి మీ ముందుకు వచ్చాను. తప్పకుండా AK47 YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. మీ భవిష్యత్తుకు ఇది ఒక ప్రధాన భూమిక అండి. కాబట్టి నా మాట వినండి, నమ్మండి. మిమ్మల్ని ఎల్లవేళలా సుఖ సంతోషాల్లో తొలతూగే విధంగా చేసే బాధ్యత నాదండి. Thank you. ఎందుకంటే ఇక్కడ ఫైనాన్స్ కంపెనీలు చేసే మోసాల గురించి రేపు బట్టబయలు చేయబోతున్నాను. L&T finance, Mahindra finance, other finance వాటి గురించి స్పష్టంగా సాక్ష్యాధారాలతో నేను వీడియో రిలీజ్ చేయబోతున్నాను. ఇందులో హైకోర్టు దగ్గర నుంచి ఎస్పీ ఆఫీసులో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి ఎస్పీలు, డిఎస్పీలు టోటల్గా ఎలా పొల్యూట్ అయ్యారో, కరప్షనిస్ట్ అయ్యారో తేటతెల్లం చేసే విధంగా నా యొక్క వీడియో ఉంటుంది. కాబట్టి ఉత్కంఠభరితంగా ఎదురు చూడండి. వాళ్ళ ఉత్సుకతను నేను నిరుత్సాహపరచనండి. ఈ ఉద్యోగస్తుల ఊపిరి తీసేదే ఈ యొక్క నా యొక్క sting operation. Thank you.